ఇప్పటికే వేసవిలో కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. నైరుతి ఋతుపవనాలు ముందుగానే రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్నాయి అనేది అందరికీ అర్థమైపోయింది. అయితే దాదాపుగా ఇప్పుడు పదహారేళ్ల తర్వాత చాలా త్వరగా తొలకరి జల్లుల పలకరింపు అయితే చూడబోతున్నామట. మరో మూడు రోజుల్లో రాష్ట్రంలోకి నైరుతి ఋతుపవనాలు రాబోతున్నాయి. పదహారేళ్ల తర్వాత నైరుతి ఋతుపవనాలు ముందస్తుగా రాష్ట్రాన్ని పలకరిస్తున్నాయి అంటూ భారత వాతావరణ శాఖ చెప్పుకొచ్చింది. ఈ నెల ఇరవై ఆరు నాటికి రాయలసీమలోకి ప్రవేశించబోతున్నాయి. ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రం అంతా విస్తరించే సూచనలున్నాయి. మే నెలాఖరులో ఋతుపవనాలు రాష్ట్రాన్ని తాకడం రెండు వేల తొమ్మిది తర్వాత ఇదే మొదటిసారి అంటూ వాతావరణ నిపుణులు చెబుతున్నారు. వాతావరణంలో మార్పులు, ఎలినీ ఎల్నినో ప్రభావం లేకపోవడం ఋతుపవనాలు ముందస్తు రాక కారణమని పేర్కొంటున్నారు. వారు అందించిన వివరాల ప్రకారం తూర్పు పశ్చిమ షీర్ జోన్ ఒక చోదక శక్తిగా నైరుతిని ముందుకు నడిపిస్తుంది. ఈ ఏడాది మే మధ్యలో ఏర్పడిన షీర్ జోన్ అరేబియా సముద్రం, బంగాళాఖాతం రెండింట్లో అల్పపీడన వ్యవస్థలను ప్రేరేపించడంతో ఋతుపవనాలు చురుగ్గా కదిలించే అవకాశం అయితే కలిగిందట. ఈ నెల ఇరవై నాలుగు నాటికి ఋతుపవనాలు కేరళను తాకే సూచనలు కనిపిస్తున్నాయి. ఇరవై ఆరు నాటికి రాయలసీమ అంతటా దక్షిణ కోస్తా జిల్లాల్లోని సీమ సరిహద్దు ప్రాంతాల్లోనే విస్తరించున్నాయి. ఇరవై ఎనిమిది నాటికి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల మొత్తం, ఇరవై తొమ్మిది నాటికి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు రాష్ట్రం అంతటా విస్తరించేందుకు అనుకూల వాతావరణ పరిస్థితులు కూడా ఉంటాయి అంటూ వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈసారి వర్షపాతం దీర్ఘకాలిక సాధారణ సగటు వన్ నాట్ ఫోర్ శాతం కంటే నూట నాలుగు శాతం కంటే ఐదు శాతం అదనంగా పడే సూచనలు కూడా ఉన్నాయట. ఓకే, ఇది మంచికో చెడుకో తెలియదు. తొలకరి పలకరింపు అయితే ముందస్తుగా వస్తుంది అనేది. అలాగని భారీగా నూట నాలుగు ప్లస్ ఐదు అంటే నూట తొమ్మిది శాతం ఆ స్థాయి వర్షపాతం సగటున నమోదైతే కనుక మరి ఏం జరుగుద్ది అంటే, ఏది ఏమైనా ముందుగా అయితే తొలకరి జల్లులు పలకరించబోతున్నాయి. అది కూడా ఇరవై తొమ్మిది నుంచి అనట. దాదాపుగా ఇంకా మరొక ఎంతో టైం లేదు, ఇంకా రెండు మూడు రోజుల టైం ఉంది. పదహారేళ్ల తర్వాత ఈ తరహా నైరుతి ఋతుపవనాలు ముందుగా రావడం.